Hi hello, welcome back to my channel. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా ఆరవ అవతారమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విశిష్టత కోసం, అలాగే అమ్మవారి కటాక్షం దక్కాలంటే మనం చేయవలసిన పాటించవలసిన నియమాలేంటి, ఏ దీపాన్ని పెడితే మనకి లక్ష్మీ కటాక్షం తొందరగా లభిస్తుంది, ఏ పూలతో పూజించాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ శ్లోకాలను పఠించాలి, అలాగే ఆరవ రోజు పూజా విధానం చాలా సింపుల్ వేలో అయితే మీకు ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు చేతులలో కమలాలు ధరించి అభయ వరద హస్త ముద్రలను చూపిస్తూ గజరాజు సేవిస్తుంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారండి. ధనధాన్య సంతాన గజ విజయ విద్య సౌభాగ్య ధైర్య లక్ష్మీలుగా అనగా 8 రూపాల్లో మనకి అమ్మవారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి రూపంలో సిరి సంపదలు సౌభాగ్యాలను కలిగించే ఈ అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనం ఈ ఆరో వారం ఈ రకంగా పూజ చేసుకుంటే మనకి చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ముందుగా రోజు చేసినట్టే గణేషుని పూజ అయితే స్టార్ట్ చేయండి. గణేషునికి అష్టోత్తరమైన లేదా 21 సార్లు ఓం గం గణపతియే నమః అని చెప్పి ఆ గణేష పూజనైతే కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడైతే అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం అయితే చేయండి. పంచామృతాలు లేని వాళ్ళు కనీసం పాలతో అయినా అభిషేకం చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారండి. అలాగే ఈరోజు అమ్మవారికి చిట్టి గాజులు మాల వేస్తే చాలా మంచిదండి. దాంతోపాటు లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, మనం ఆ లక్ష్మీ గవ్వలు కూడా అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే క్షీరసాగర మదనంలోంచి వచ్చినవి ఇవన్నీ కూడా. దాంతోపాటు అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. తామర పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. తామర పువ్వులు, కలువ పువ్వులు, గులాబీ పువ్వులుతో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుందండి. అలాగే అమ్మవారికి తామర గింజల మాలను సమర్పిస్తే ఇంకా మంచిదండి. ఇంకా అలాగే తామర గింజల మాల లేని వాళ్ళు కాసుల మాల అంటారు కదండి, అంటే మనమే 1 రూపీ కాయిన్స్తో కాసుల మాలలా చేసి ఆ మాలనైనా సరే అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇలా కాసుల మాల, తామర మాల లేని వాళ్ళు లక్ష్మీ గవ్వల్లోనే మనకి తామర గింజలు అయితే ఇస్తారండి. అవైనా అమ్మవారి ముందు ప్లేట్లో పెట్టి చూపించవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఒక బౌల్లో చిల్లర డబ్బులైనా వేసి అమ్మవారి ముందు పెట్టండి. అలాగే అమ్మవారికి బాగా ఇష్టమైన రంగు గులాబీ రంగు అండి. ఈరోజు మీరు గులాబీ రంగు చీరని కట్టుకోండి. దాంతోపాటు అమ్మవారికి కూడా గులాబీ రంగుది ఏదైనా ఉంటే అమ్మవారికి చూపించండి. ఇంకా అమ్మవారికి బాగా ఇష్టమైన ప్రసాదాలు పాలతో చేసిన ఏ ప్రసాదమైనా అమ్మవారికి చాలా ఇష్టం అండి. పొంగలి కానీ, పాయసం కానీ, లేదు అనుకుంటే రవ్వ కేసరి కానీ, క్షీర అన్నం, బూరెలు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకా అమ్మవారికి ఇరువైపులా కూడా రెండు చిన్న ఏనుగుల్ని, తొండమెత్తి ఉంచిన ఏనుగుల్ని ఉంచుకుంటే చాలా మంచిదండి. మనం మీషోలో వీటిలో చూస్తూ ఉంటాం కదా, చిన్న చిన్న ఏనుగులు అమ్ముతూ ఉంటారు కదండి. అలాంటి ఏనుగులు తొండం ఎత్తి ఉండాలండి. అలాంటివి అమ్మవారి పక్కన పెట్టుకుంటే చాలా మంచిది.
దాంతోపాటు శంఖం కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే శంఖంతో కూడా అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. శంఖంలో పాలు అయినా, పంచామృతాలైనా, లేదంటే నీళ్ళైనా సరే వేసి అమ్మవారికి పూజ చేస్తే చాలా సంతోషపడతారండి అమ్మవారు. ఆ లక్ష్మీ కటాక్షం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. ఈరోజు పఠించవలసిన స్తోత్రాలు వచ్చేసరికి మహాలక్ష్మి అష్టకం అండి, అలాగే మహాలక్ష్మి అష్టోత్తరం, దాంతోపాటు అష్టలక్ష్మి స్తోత్రం. లక్ష్మీదేవికి సంబంధించిన ఏవైనా సరే చదువుకున్నా చాలా మంచి జరుగుతుందండి. ఇవేమీ చదవలేము అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అని జపం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. దాంతోపాటు అమ్మవారికి ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుందండి. ఐశ్వర్య దీపం అంటే ఏమీ కాదండి, ఉప్పు దీపం. జస్ట్ మనం ఒక ప్రమిద కింద ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని దాని మీద కొంచెం కల్లుప్పు వేసుకొని దాని మీద చిన్న ప్రమిద పెట్టుకొని దాంట్లో ఆయిల్తో మామూలుగా దీపం వెలిగించుకుంటే అదే ఉప్పు దీపం అవుతుందండి. ఈ ఉప్పు దీపాన్ని ప్రతి మంగళ శుక్రవారాల్లో వెలిగించుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. దాంతోపాటు ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి, అప్పుల బాధలు పోతాయి, ధన సమస్యలు ఏమున్నా ఉన్నా కూడా పోతాయండి. అలాగే నరదృష్టి, నరదోషాలు అన్నీ పోతాయండి. లక్కీగా ఆరవ రోజు మనకి మంగళవారం రావడం వల్ల ఈ ఉప్పు దీపాన్ని పెట్టుకోవడం వల్ల ఆ లక్ష్మీ కటాక్షం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. దాంతోపాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఈ ఉప్పుకి అంత మహిమ ఉందండి. అందుకే మీకు కుదిరినంతలో ఉప్పు దీపాన్ని అయితే పెట్టండి. ఆ ఉప్పుని మళ్ళీ మంగళవారం రోజు తీయకండి, నెక్స్ట్ డే తీసి ఏదైనా వాటర్లో కరిగించేసి కుదిరితే ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. అంతేగాని చెత్తగా ఉన్న ప్లేసెస్లో అయితే మాత్రం అస్సలు ఉప్పుని వేయకండి. ఎందుకంటే అది అమ్మవారికి పెట్టిన దీపం కాబట్టి మంచి ప్లేస్లో ఏదైనా ఒక మంచి చెట్టు మొదల్లో అయితే వేసేయండి. మీకు చాలా మంచి జరుగుతుందండి ఇలా ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల. అలాగే ఆరవ రోజు ఎవరైనా ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తే చాలా మంచి జరుగుతుందండి. ఇక ఈ మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి సిరి సంపదలు, సౌభాగ్యాలతో పాటు కీర్తి, గౌరవం, ప్రతిష్ట ఇవన్నీ కూడా మనకి కలుగుతాయండి. ఈమె సంపదకి, శ్రేయస్సుకి ప్రతీక అండి. ప్రపంచాన్ని శాసించే ధనానికి అధిష్టాన దేవత మన లక్ష్మీదేవి. అందుకే ఈ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కొలిచిన వాళ్ళకి ధనం, ధాన్యం దేనికి లోటైతే ఉండదండి. ఈ ఆరవ రోజు అమ్మవారికి ఇష్టమైన వాటితో పూజ చేయడం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు అన్నీ కూడా వెలసిల్లుతాయన్నమాట. లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కొలవడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయండి. ఇంట్లో ఉన్న నరఘోష, నరదిష్టి కూడా పోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాంతోపాటు మనకి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన ధనం కూడా మనకి సమయానికి అందుతుందండి. అలాగే అమ్మవారు ధనం అనే కాదండి, ధాన్యానికి కూడా ప్రసిద్ధి అండి. అలాగే ధైర్యానికి, విజయానికి అన్నిటికీ కూడా లక్ష్మీదేవి ప్రసిద్ధి. సో అమ్మవారిని ఎంత బాగా పూజిస్తే మనం అంత మంచి పొజిషన్కి అయితే వెళ్తాం అన్నమాట. సో ఈ ఆరో వారం పూజా విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ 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 లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you so much for watching అండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీకు అమ్మవారి కటాక్ష కృపలు మీకు ఎప్పటికీ లభించాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you so much. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.